హెబ్రీయులకు రాసిన పత్రిక. ఈ పత్రిక రచయిత ఎవరో మనకి తెలియదు. చాలా కాలం వరకు దీన్ని పౌలు రాశాడని, లేక బర్నబా, అపోల్లో లాంటి అతని అనుచరుల్లో ఒకరు రాసి ఉండవచ్చని భావించారు. మనకైతే వాస్తవంగా తెలియదు. రెండవ అధ్యాయం ప్రకారం ఈ పత్రిక రచయితకు యేసు శిష్యులతో నేరుగా సన్నిహితమైన సంబంధం ఉన్నట్టు తెలుస్తుంది. కాబట్టి ఈ పత్రిక అపోస్తలుల బోధనకు అనుగుణంగా రాసినదే అని మనం గ్రహిస్తాం. ఈ పత్రిక ఎవరికి రాశారో ఆ ప్రజల గురించి, వారి ప్రాంతం గురించి మనకేమీ తెలియదు. అయితే రచయితకు మాత్రం వారు బాగా పరిచయస్తులు. వారికి పాత నిబంధన లేఖనాల గురించి బాగా తెలుసని, మరి ముఖ్యంగా బైబిల్లోని తోరా అనే మొదటి 5 గ్రంథాల గురించి బాగా తెలుసని రచయిత నమ్ముతున్నాడు. అలాగే అబ్రహాము కుటుంబం ఆ తరువాత ఇశ్రాయేలు రాజ్యంగా మారిందని, మోషే వారిని ఐగుప్తు దాస్యం నుండి విడిపించి సీనాయి కొండ దగ్గరికి నడిపించాడని, అక్కడ దేవుడు వారికి ధర్మశాస్త్రం ఇచ్చాడని, వారు దేవునితో ఒక నిబంధన చేసుకున్నారని, అక్కడ ప్రత్యక్ష గుడారం నిర్మించి యాజకులు బలులు అర్పించారని, అక్కడి నుండి వారు వాగ్దాన దేశానికి వెళ్లే ప్రయాణంలో అరణ్యంలో అనేక సంవత్సరాలు తిరిగారని కూడా వారికి తెలుసు. ఈ వృత్తాంతాలన్నింటి గురించి వారికి పూర్తిగా తెలుసు అనే అవగాహనతో రచయిత ఉన్నాడు. ఈ పత్రికను అందుకున్నవారు బహుశా యూదా క్రైస్తవులై ఉంటారు. ఈ పత్రికకున్న పేరు వారి నుండి వచ్చిందే. 10వ అధ్యాయం నుండి అక్కడున్న సంఘసభ్యులు యేసుతో తమ సంబంధాన్ని బట్టి శ్రమలను ఎదుర్కొంటూ ఉన్నారని, చివరికి చెరసాల పాలవుతున్నారని మనం గ్రహించవచ్చు. వారిలో కొంతమందైతే వారి విశ్వాసాన్ని విడిచిపెట్టి యేసును వదిలి దూరమైపోతున్నారు. దీన్ని బట్టి ఈ పత్రిక ఉద్దేశం, దీని నిర్మాణాన్ని మనం గ్రహించవచ్చు. మొదట ఒక చిన్న ఉపోద్ఘాతం, ఆ తరువాత 4 విభాగాలుగా చేసి రచయిత ఇశ్రాయేలు చరిత్రలో ప్రాముఖ్యమైన వ్యక్తులు, సంఘటనలకు యేసుకు మధ్య ఉన్న పోలికలు, వ్యత్యాసాలు చర్చించాడు. యేసును మొదటిగా దేవదూతలతో, ధర్మశాస్త్రంతో పోల్చాడు. రెండవదిగా మోషేతో, వాగ్దాన దేశంతో పోల్చాడు. మూడవదిగా యాజకులతో, మెల్కీసెదెకుతో, చివరిగా నిబంధనలోని బలి అర్పణలతో యేసును పోల్చాడు. ఈ పోలికలు, వ్యత్యాసాలన్నింటిలో రచయితకు 2 ప్రధానమైన ఉద్దేశాలున్నాయి. మొదటిది, వీటన్నింటికంటే యేసు ఎంతో ఉన్నతమైనవాడు అని నొక్కి చెప్పడమే. ఆ విధంగా వారి భక్తికి, విశ్వాసానికి యేసు ఎంతైనా పాత్రుడు అని చూపించాడు. రెండవ ఉద్దేశం, ఎంత హింస ఎదురైనా యేసు పట్ల నమ్మకంగా నిలిచి ఉండాలని వారిని సవాలు చేయడం.
ప్రతి విభాగం చివర యేసుని విడిచిపెట్టవద్దని వారిని రచయిత తీవ్రంగా హెచ్చరించాడు. అదంతా ఎలా జరిగిందో మనం పరిశీలించి చూద్దాం. పత్రిక పరిచయం ప్రారంభవచనంలోనే యేసును హెచ్చించడం చూస్తాం. పురాతన సమయాల్లో అనేక సందర్భాల్లో నానా విధాలుగా మన పూర్వీకులతో ప్రవక్తల ద్వారా మాట్లాడిన దేవుడు ఈ చివరి రోజుల్లో తన కుమారుని ద్వారా మనతో మాట్లాడాడు. దేవుడు గతంలో ఇశ్రాయేలుతో తనను తాను వెల్లడి చేసుకున్న అన్ని విధానాల కంటే యేసు అతి శ్రేష్టమైనవాడు అని రచయిత చెబుతున్నాడు. యేసు దేవుని మహిమ యొక్క తేజస్సు అని, దేవుని స్వభావ స్వరూపం అని ఒక గొప్ప సత్యాన్ని వెల్లడి చేశాడు. ఈ రూపకాలంకారాలు యేసును దేవునితో సమానునిగా అన్వయిస్తున్నాయి. సూర్యునికి కిరణాలు ఎలాగో యేసు అలాంటివాడు. రాజ ఉంగరంతో మైనంపై వేసిన ముద్ర ఎలాంటిదో యేసు అలాంటివాడు. ఈ రచయితకు యేసు లేకుండా దేవుడు లేడు. కుమారునిగా మానవ రూపమెత్తిన దేవుడే యేసు. ఈ విధంగా యేసును అత్యున్నతంగా హెచ్చించిన విధానమే ఈ గ్రంథమంతటా చూస్తాం. మొదటి విభాగంలో రచయిత యేసును దేవదూతలతో పోల్చాడు. మీకనిపించవచ్చు, దేవదూతలతో ఎందుకు అని. యూదా సంప్రదాయంలో ద్వితీయోపదేశకాండం 33:2 ప్రకారం సీనాయి కొండమీద ధర్మశాస్త్రాన్ని, దేవుని మాటల్ని దేవదూతలే మోషేకి అందించారు. యేసు దేవదూతల కంటే గొప్పవాడని చెప్పడం ద్వారా యేసు ఆయన ప్రకటించిన సువార్త పూర్వం దేవుని మాటలను అందించిన ఇతర సందేశకులందరికంటే గొప్పది అని రచయిత చెబుతున్నాడు. కాబట్టి ఈ వచనం నుండే మొదటి హెచ్చరిక బయలుదేరింది. దేవదూతలు అందించిన ధర్మశాస్త్రానికి ఇశ్రాయేలీయులు లోబడాల్సి వస్తే దేవుని కుమారుడందించిన సందేశానికి మనం ఇంకెంతగా లోబడాలి? అంతమాత్రమే కాదు, యేసు దేవదూతల కంటే ఉన్నతుడైతే ఆయన ఆ గొప్ప స్థానాన్ని విడిచిపెట్టి మానవునిగా వచ్చి శ్రమలు పొంది మరణించడం సంగతేమిటి? యేసులో మనం దేవుని అతి గొప్ప మహిమను, ఆయన అత్యంత దీనత్వాన్ని చూస్తాం. మానవాళి విషాదకరమైన విధికి యేసు తనను తాను చేర్చుకోవడంలో ఇది కనిపిస్తుంది. ఇశ్రాయేలీయుల్ని అరణ్య మార్గం గుండా నడిపించి ప్రత్యక్ష గుడారాన్ని నిర్మించిన మోషే కంటే యేసు ఉన్నతమైనవాడని రచయిత 3, 4 అధ్యాయాల్లో తన వాదన వినిపించాడు. యేసు కూడా దేవుని ప్రజల నాయకుడే. ఆయనలో మనం కేవలం ఒక గుడారాన్ని నిర్మించిన వ్యక్తిని కాక సమస్త సృష్టిని చేసిన వాణ్ణి చూస్తాం. ఇశ్రాయేలీయులు అరణ్యంలో మోషేపై తిరుగుబాటు చేసిన గాథను రచయిత మనకి మళ్లీ గుర్తుచేశాడు. అలా చేయడం వలన వారు దేవుడు తమకు వాగ్దాన దేశంలో ఇస్తానని చెప్పిన విశ్రాంతిని పొందలేకపోయారు. ఇక్కడే రెండో హెచ్చరిక వచ్చింది. యేసు మోషే కంటే గొప్పవాడైతే మనం ఆయనపై తిరుగుబాటు చేస్తే ఫలితం ఇంకెంత తీవ్రంగా ఉంటుంది?
మనం కూడా అరణ్య మార్గం లాంటి వాతావరణంలోనే ఉన్నాం. దేవుని కొత్త సృష్టిలో మన భవిష్యత్తు విశ్రాంతి కోసం మనం దేవునిపై నమ్మకం ఉంచి కొనసాగాలి. కాబట్టి అరణ్యంలో ఇశ్రాయేలులాగా మనం కూడా తిరుగుబాటు చేసి తన కొత్త సృష్టిలో ప్రవేశపెడతానని దేవుడిచ్చిన అవకాశాన్ని కోల్పోకుండా జాగ్రత్త పడాలి. 5 నుండి 7 అధ్యాయాల వరకు రచయిత యేసును అహరోను వంశావళికి చెందిన యాజకులతో పోల్చాడు. వారి బాధ్యత ఏమిటంటే ఇశ్రాయేలీయుల పక్షంగా ప్రజల పాపాలకు ప్రాయశ్చిత్తం జరిగించడానికి లేక వారి పాపాలను కప్పడానికి దేవుని సన్నిధిలో బలులు అర్పించడం. ఆ యాజకులు నైతికంగా లోపాలతో నిండి ఉన్నవారని రచయిత ఆక్షేపించాడు. అందుకే వారు ప్రజల పాపాల కోసం మాత్రమే కాక తమ కోసం కూడా పదే పదే బలులు అర్పించాల్సి వస్తుంది. కాబట్టి అంతకంటే మరింత ఉన్నతమైనదేదో వారికి అవసరం. యేసే ఆ ఉన్నతమైన వ్యక్తి అని రచయిత వాదిస్తున్నాడు. ఆయనే అతి శ్రేష్టమైన ప్రధాన యాజకుడు. అయితే యేసు అహరోను వంశావళికి చెందినవాడు కాదుగదా. కాని యేసు ప్రాచీన యెరూషలేములో మార్మికమైన యాజక రాజు అయిన మెల్కీసెదెకు క్రమానికి చెందిన యాజకుడు. అతని గురించి అబ్రహాము వృత్తాంతంలో చదవచ్చు. 110వ కీర్తనలో కూడా దావీదు వంశంలో నుండి వచ్చే మెస్సయ రాజు మెల్కీసెదెకు క్రమంలో యాజకుడుగా వస్తాడని రాసి ఉంది. కాబట్టి రచయిత చెప్పదలుచుకున్నది ఇదే: యేసే అంతిమ యాజకరాజు. ఆయన నైతికంగా ఏ లోపం లేనివాడు, తన ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండేవాడు. కాబట్టి దేవునికి మానవులకు మధ్యవర్తిగా ఆయన అందరికంటే శ్రేష్టమైనవాడు. ఈ విభాగానికి హెచ్చరిక కూడా ఇక్కడ ఉంది. యేసును తోసిపుచ్చడం అంటే దేవునితో సమాధానపడడానికి ఉన్న ఏకైక అతి శ్రేష్టమైన అవకాశాన్ని పోగొట్టుకోవడమే. కాబట్టి ఆ పని చేయవద్దు. ఇక మనం 8 నుండి 10 అధ్యాయాల్లో కనిపించే చివరి పోలికను చూడబోతున్నాం. రచయిత శిలువలో యేసు మరణం అప్పటి వరకు మందిరంలో అర్పించిన అన్ని బలుల కంటే అంతిమం, అతి శ్రేష్టం అని విశదీకరిస్తున్నాడు. ఆ బలులు పదే పదే ప్రతిరోజూ మాత్రమే కాక సంవత్సరానికి ఒకసారి పాప పరిహార దినం నాడు అర్పిస్తూ ఉండాలి. యేసైతే ఒక్కసారే తన ప్రాణాన్ని అందరి కోసం అర్పించాడు. ఈ లోక పాపాలన్నింటినీ కప్పడానికి అది సరిపోతుంది. యేసు నుండి తొలగిపోవద్దని రచయిత తన పాఠకుల్ని హెచ్చరిస్తున్నాడు. అది తన మహాకృపలో దేవుడు ఇవ్వజూపిన క్షమాపణను తోసిపుచ్చడమే. ఆ విధంగా నీవెందుకు చెయ్యాలి? యేసు అర్పించిన బలి శాశ్వతమైంది. సమస్త పాపాలు క్షమించబడతాయని ప్రవక్తలు ప్రకటించిన ఆ కొత్త నిబంధనకు అదే పునాది. ఈ విధంగా ప్రతి పోలికలో యేసును అన్నింటికంటే ఉన్నతంగా హెచ్చించిన తరువాత ఈ చివరి విభాగం యేసును వెంబడించేవారికి ఒక గొప్ప సవాలుగా నిలుస్తుంది. కాబట్టి ఒక పెద్ద చిత్రాన్ని ఊహించుకోండి. యేసును దేవుని వాక్కుగా వారు గుర్తించారు. కొత్త సృష్టి విషయంలో యేసులోనే తమ నిరీక్షణ ఉంచారు. వారి నిత్యమైన యాజకుడు యేసే.
ఆయనే వారి పరిపూర్ణమైన బలి. కాబట్టి వారిప్పుడు లేఖనాల్లో అంతటా కనిపించే విశ్వాస వీరుల ఆదర్శాన్ని అనుసరిస్తూ యేసు పట్ల నమ్మకంగా నిలిచి ఉండాలి. ఎలాంటి కష్టం, హింస కలిగినా సరే దేవుడు తన ప్రజల్ని విడిచిపెట్టడని విశ్వసించాలి. ఈ పత్రిక అంతటిలో అంతర్లీనంగా ప్రవహించే తలంపు ఇదే. అది ఈ చివరి మాటల్లో చూడవచ్చు. ఈ క్లుప్తమైన హెచ్చరిక వాక్కు. ఈ పత్రికను ధ్యానించడానికి మరో రెండు సూచనలు. రచయిత తాను రాసిన వాక్యాల్లో పాత నిబంధన లేఖనాలను ప్రస్తావించినప్పుడల్లా ఆగి ఆ లేఖనాన్ని మూలంలో అంటే పాత నిబంధన భాగంలో ఎలా ఉందో చదవండి. ఒక్కసారి మనం బహుగా ఆశ్చర్యపోతాం. దానికంటే మించి ఇలాంటి అధికమైన అవసరమైన మాటలను మరే విధంగానూ చదవలేం. అది మనకి చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. అయితే ఈ హెచ్చరిక మాటలు మనకి అసౌకర్యం కలిగించవచ్చు అని గ్రహించండి. అసలు ఈ పత్రిక ఉద్దేశం అదే. అవి మనల్ని భయపెట్టడానికి అక్కడ రాయలేదు. యేసును తోసిపుచ్చడం అంటే చాలా బుద్ధిహీనత అని చెప్పడానికే అవి రాయబడ్డాయి. ఎందుకంటే ఆయన అసమానుడు, అద్భుతమైనవాడు. అంతిమంగా ఈ పత్రికలోని హెచ్చరికలన్నింటి ఉద్దేశం ఒక్కటే: దేవుని ప్రేమ, కనికరాల అంతిమ అద్వితీయ ప్రత్యక్షత యేసే. ఇదే హెబ్రీ పత్రిక సారాంశం.